నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని సాతనూరు గ్రామంలో బడి ఈడు పిల్లలు బడిలో ఉండాలి అనే నినాదంతో శుక్రవారం అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ప్రతి పిల్లవాడు చదువుతో పాటు ఉన్నత స్థాయికి ఎదగాలని అంబేద్కర్ యూత్, మదర్ తెరిసా యూత్ అధ్యక్షులు కోరుకుంటున్నామని అన్నారు. మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటయింది కావున ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు విద్యని దృష్టిలో పెట్టుకుని డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టడం గర్వంగా ఉందని అన్నారు. ఉపాధ్యాయుల కొరత ఉన్న స్కూళ్లలో త్వరగా భర్తీ చేయాలని అంబేద్కర్ యూత్ అసోసియేషన్ సభ్యులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
కావాలి పిల్లలు.
అదరండి.